సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ మొత్తం వచ్చేలోపు ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు ఎనభై ఎకరాలు ఒకటే బిట్టు ఈ ఎనభై ఎకరాల్లో ఐదు బోర్లు ఉన్నాయి ఈ ఎనభై ఎకరాల్లో ఐదు బోర్లు ఉన్నాయి ఈ ఐదు బోర్లు కూడా ఫుల్ గ్రౌండ్ వాటర్ ఒక్కొక్క బోర్లో ఒక ఇంచ కొన్ని బోర్లు వస్తాయి ఒకటిన్నర ఇంచ కొన్ని బోర్లు వస్తాయి పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్లోనే వస్తుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే ఐకాన్ నొక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఎనభై ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా సార్ బిట్లు ఏమన్నా సార్ అంటే అట్లా కదా సార్ నేనేమంటున్నాను అంటే ఇప్పుడు ఎనభై ఎకరాలు అంటే అక్కడ ఇరవై ఎకరాలు అక్కడ పది ఎకరాలు అట్లా ఉన్నదా ఒకటే బిట్టు అది ఎనభై ఎకరాలు మట్టుకు ఒకటే బిట్టు విడివిడిగా ఏమీ లేదు ఏం లేదు విడివిడి ఓకే ఈ ఎనభై ఎకరాలు ఎన్ని సర్వే నెంబర్లు మొత్తం ఎంత మంది నిదిరే ఈ ఎనభై ఎకరాలకి రైతులు ఎంత మంది ముగ్గురు సార్ ముగ్గురు ముగ్గురు మూడు సర్వే ఉన్నారు సార్ మూడు సర్వే నెంబర్లు ముగ్గురు రైతులు అవును సార్ వెరీ గుడ్ ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా పిత్రాజితమా లేదు సార్ కొన్ని ఇప్పుడు రెండో సేవ్ మాది సార్ ఇది ఓకే ఇది అంటే వీళ్ళు ల్యాండ్ కొన్నారు వీళ్ళు ఆ కొన్నారు ఓకే వెరీ గుడ్ వీళ్ళు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ కొని సార్ ఎప్పుడు సార్ నిరుడు రెండు వేల రెండులో ఇప్పుడు అంతే సార్ సరిగింది సార్ రెండు వేల రెండు అంటే పోయిన సంవత్సరం ఇప్పుడు కొన్నారు ఇల్లు ఓకే వెరీ గుడ్ ఈ నేల వచ్చేలకు రెడ్ సేలా బ్లాక్ సేలా రెడ్ బ్లాక్ రెండు కలిసి సార్ మామూలు ఓకే రెడ్ బ్లాక్ రెండు మిక్స్ అయి ఉన్నాయి మళ్ళీ మామూలుగా ఇసుక కూడా కలిసింది ఇసుక పర అంటే ఇసుక కూడా కొంచెం కలిసి వస్తుంది కలిసి వస్తుంది కలిసి వస్తుంది అంటే వన్ సెకండ్ సార్ చెప్పండి ఇప్పుడు రెడ్ బ్లాక్ కాదు మధ్యలో మిక్స్ ఉన్నారు రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యి ఉంది అన్నారు అవును సార్ ఇసుకు ఉంది అన్నారు అంటే ఇసుక అంటే ఈ మూడు కలిపి నేల ఇసుక ఉంటదా లేకపోతే ఎట్లా క్లారిటీ చెప్పండి నాకు అంటే మనకు అర్థం కావాలి కదా ఎక్కువ శాతం మామూలుగా మామూలుగా రెడ్ సాయిలే ఉంటుంది సార్ ఓకే ఎక్కువ శాతం రెడ్ ఉంది బ్లాక్ కూడా కాదు రెడ్ సైల్ ఎక్కువ ఉంటది కాకపోతే ఇసుక కలిసింది కాబట్టి బ్లాక్ లోపల నుంచి మామూలుగా రెండు అడుగులు దోపిన తర్వాత వస్తుంది కదా అంటే ఈ ఇసుక ఎనభై ఎకరాలు మొత్తం కలిసి ఉందా లేకపోతే కొంత ఉందా మొత్తం కలిసింది సార్ ఓకే అంటే ఇసుక అంటే లైట్ లైట్ కలిసి ఇసుక ఆ ఇసుక మామూలుగా ఇక్కడ ఫస్ట్ వీడియో పంపించాను చూడు అందరు కలిసి పక్కన మాత్రం మామూలుగా జంగిల్ వస్తుంది కదా అవును అది అడవి ప్రాంతం వద్దు కాబట్టి ఇంకా అది కలిసి దానికి ఓకే ఇప్పుడు ఈ ఎనభై ఎకరాల మొత్తము వ్యవసాయం రన్నింగ్ లో ఉన్న ల్యాండ్ లేకపోతే వ్యవసాయం చేయకుండా ఉన్నారా వ్యవసాయం జరుగుతుంది కొంత కొంత టైం బా బీడిగా ఉంది అంటే ఎన్ని ఎకరాల వ్యవసాయంగా ఉంది ఆ ముప్పై నాలుగు ఎకరాల దాకా ఉంటుంది మామూలుగా పొకాకేస్తుంది మామూలుగా పండేశారు కాకపోతే కొంచెం ముప్పై ఇరవై ఎకరాల దాకా మాములుగా మామూలుగా ఉంది అంటే చెట్లు బీగకుండా అంటే ఓహో అచ్చా ఒక ముప్పై నలభై ఎకరాలు ఒక ముప్పై నలభై ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు ఇది సార్ మామూలుగా ప్రస్తుతానికి అదే సార్ ఇప్పుడు ముప్పై నలభై ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు అదే సార్ ముప్పై ఒక ముప్పై నలభై ఎకరాల మటుకు గా ఉంది అంటే జంగిల్ ఎందుకు ఉంచుకున్నారు అంటే నేను క్లారిటీ అడుగుతున్నా ఓకే క్లారిటీ చెప్పండి ఎందుకు ఉంచుకున్నారు వాళ్ళు కొంతమంది సార్ మామూలుగా అంత ముందు ల్యాండ్ యాలివేషన్ తక్కువ ఉంది కదా అప్పుడు ఓకే అవును అప్పుడు ల్యాండ్ యాలివేషన్ తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పొలాలు దొరకక మామూలు పొగాకు ఎక్కువ అయిపోయి పొగాకేసుకుంటా కని చేసుకుంటా అట్లా చేసుకుంటా కొంత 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 తీసుకుని తెచ్చేస్తాను ఓకే ఆల్రెడీ అంత ముందు మల్బారా అవి పెట్టారు పక్కన వేరే వాళ్ళు వేరే వాళ్ళు పెట్టిన దాన్ని బట్టి దీన్ని బట్టి దీన్ని సాల్వ్ ప్రెసెంట్ లైట్ గా జంగిల్ గా ఉన్నది ఆ ముప్పై నలభై ఎకరాలు మనం దాన్ని బాగా క్లీన్ చేయాలంటే బాగా చేపించాలంటే ఉదాహరణకి ఎంత ఖర్చు పెట్టుకోవాలి సార్ ఎంత అంత అంత అవసరం లేదు సార్ మామూలుగా కాబట్టి ఎకరానికి రెండు వేలు మూడు వేలు అవుతాయి అంతే ఎకరానికి రెండు వేలు రెండు వేలు లేదు మూడు వేలు లేదనుకోండి సార్ గంటకి ఇప్పుడు గంటకి ఎంత వెయ్యి రూపాయలు అనుకోండి సార్ మామూలుగా చెబుతున్నా ఆ డోజర్ కి పెద్ద చెట్లేం కాదు అది చిన్న చిన్న చెట్లు అంటే అవి చిల్ల చెట్లు లేకపోతే ఏం చెట్లు అయిదు మాములు అడివి చెట్లు కదా సార్ మామూలుగా చిల్ల చెట్లేనా చిన్న చెట్లు కదా సార్ చిన్న చెట్లు చిన్న చెట్లు అంటే అదే అదే చిన్న చెట్లు ఏం చెట్లు అయ్యి ఈ బల్జి బల్జి అట్లా ఉంటాయి కదా మా ఓకే అంటే అంటే ఎకరానికి ఒక రెండు మూడు ఖర్చు పెట్టుకుంటే సరిపోద్ది నలభై అంటే నాలుగు మూల పన్నెండు లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టుకోవాలా అట్లా అంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే టోటల్ గా మొత్తం వ్యవసాయం లాగా ల్యాండ్ ల్యాండ్ బాగుంటుంది అంటారు నీకు టోటల్ కి పెట్టాను కదా మామూలుగా మ్యాప్ పెట్టాను కదా సార్ మామూలుగా త్రికోణ అట్లా వచ్చేసి మ్యాప్ మాములుగా కడ్డీలు కూడా పెట్టాను కదా మొత్తం బావి బావి తేసారు మీరు నాకు అర్థమై సార్ ఇప్పుడు ఈ ఎనభై ఎకరాలకి మొత్తము అది రాళ్ళ చుట్టూ ఫెన్సింగ్ బాదరు కదా ఆ ఫెన్సింగ్ బాతారు ఆ ఫినిషింగ్ ఉంది ఫినిషింగ్ కూడిపోయిందా కూడి సార్ ఫెన్సింగ్ రాళ్ళ బాతారు అంటే పెన్సింగ్ రా ఇట్ బాట్లే అంటే వన్ సెకండ్ అంటే ఫిన్సింగ్ చుట్టూ ఫినిషింగ్ రాళ్ళు మటుకు బాతారు

ఐదు బోర్లు ఉన్నాయి సార్ ఒక్కొక్క బోర్ ఎన్నించీల వాటర్ వస్తది వాటర్ నార్ రెండు ఒకటి ఇంచా లేదా రెండు ఇంచులు వస్తాయి సార్ మొత్తం ఐదు బోర్లు ఉన్నాయి ఐదు బోర్లు ఉన్నాయి కాకపోతే ఏంటంటే సోలార్ ఓకే కరెంట్ లేదు కరెంట్ లేదు ఓకే పర్లేదు పర్లేదు కరెంట్ లేదు కానీ సోలార్ సిస్టమ్ సోలార్ మీద ఈ వాటర్ అనేది బోర్ అనేది బోర్ లేదు వాటర్ నీళ్లు వస్తున్నాయి అంతే సోలార్ ఓకే వెరీ గుడ్ సార్ ఇలా చెప్పండి సార్ రైతులు దింపుతుంది కూడా ఎందుకంటే సోలార్ సిస్టమ్ కోసమే వాళ్ళు రైతు ఒకవేళ కలపక పండిన పండ పొందిన కూడా సోలార్ సిస్టమ్ తోటి నీళ్ళ కోసమే తయారు చేసుకుంటుంది ఇప్పుడు వాటర్ కి ఎటువంటి ఇబ్బంది వాటర్ ఇబ్బంది లేదు సార్ అది మామూలుగా అది ఇసుక పర కదా వాటర్ మంచి వాటర్ సార్ అసలు ఇది మామూలుగా ఇది దీంట్లో దమ్మి వాటర్ ఎక్స్ట్రా వాటర్ వాటర్ కూడా మంచి వాటర్ మన తాగి వాటర్ అసలు వాస్తవంగా చెప్పాలంటే తాగే వాటర్ ఇవి ఆగి వాటర్ మళ్ళీ సౌట్ లో బుట్టిని అయిస్తే కూడా కాదు ఓకే ఓకే వాటర్ కైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు అయిపోయింది సార్ మళ్ళీ పక్కన కూడా కాలువ పారినట్టు మా ఊరి భారతనే ఉంటాయి ఓకే ఆ మనం కూడా తాగొచ్చు కూడా వాస్తం వాస్తవంగా చెప్పండి వాటర్ వెరీ గుడ్ వెరీ గుడ్ మనం తాగొచ్చు కూడా వాటర్ ఇబ్బంది ఏ లేదు కదా ఓకే సార్ పర్లేదు మనం సెలవులు తీసుకుంటే అట్ట కోడితే అటు అట్ట కూడా కోర్ట్ కూడా చెప్పలేము మనం ఆహా ఓకే సార్ మనం మన పరిస్థితి బట్టి చెప్పలేము దాన్ని బట్టి పర్లే పర్లా ఏమంటర్ స్టాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ కి తార్ రోడ్డా ఈ ల్యాండ్ కి మట్టి రోడ్డా సార్ సార్ రోడ్డు శాంక్షన్ చేశారు సార్ ఆల్రెడీ మామూలుగా ఏర్ ఏర్పాటే స్వామి మామూలుగా ఉండే వినాయో ఆయన ఆల్రెడీ అయింది ఆహా మెట్టి రోడ్డు వేసారు మొత్తం కంకర తోలిచ్చారు మొత్తం అయిపోయింది ఆ నుంచి కిలోమీటర్ లోపే ఓకే అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే రోడ్ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయింది సిప్స్ పోయించారు రోడ్లకి కి సిప్స్ పోయించారు మొత్తం ఇప్పుడు రెండు సంవత్సరాలు జరుగుతుంది ఓకే వెరీ గుడ్ సరే ఇప్పుడు డైరెక్ట్ కారు సేల్ అవుపోద్ది కదా

అర్థం మా వేరే వాళ్ళకి కూడా అర్థం కావాలి కదా అందుకని మీకు ఫోన్ చేసి సో ఈ ఎనభై ఎకరాలు కదా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ మీరు వస్తే ఆరు ఆరు నేను రావడం రావడం పక్క పక్కన పెట్టండి సార్ ఫైనల్ రేట్ కాదు ఫైనల్ రేట్ గా ఎంతకి ఇస్తారు ఫైనల్ రేట్ గా ఆరు అట్లా దిగుతుంది సార్ ఆరు లోపు దిగుతుంది సార్ అది మళ్ళీ ఆరు లక్షల లోపు దిగుతుంది తొంభై ఆరు అట్లా ఐదు తొంభై ఆరు ఫైనల్ అడిగి దిగుతుంది మనకి అది సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్